మనం ఎవరితో సాంగత్యం చేస్తామన్నది మన ఆలోచన విధానాన్ని నిర్దేశిస్తుంది. మనము ఒక సామాన్యంగా ఆలోచించే వ్యక్తితో కలిసామనుకోండి, వాళ్ళు పాజిటివ్ ఆలోచిస్తారు, నెగిటివ్ ఆలోచిస్తారు. ముఖ్యంగా ఎక్కువ నెగిటివ్ ఆలోచించే వాళ్ళు భవిష్యత్ అలా అవుతుంది, ఇలా అవుతుంది, అట్లా చెడు జరుగుతుంది, ఇట్లా చెడు జరుగుతుంది. మనము అలాంటి వాళ్ళతో సాంగత్యం చేస్తే మన ఆలోచన విధానము అలాగే మారుతుంది. అంటే మన ఆలోచనలో నెగిటివ్ థింకింగ్స్ వస్తాయి. అది డైరెక్ట్గా మనుషుల ద్వారా కావచ్చు, టీవీలో కావచ్చు. టీవీలో ఏదైనా యాక్సిడెంట్ నెగిటివ్ చూసామనుకోండి, మన ఆలోచనల్లో ఆటోమేటిక్గా అది ఉంటుంది. ఏదైనా నెగిటివ్ సినిమాలు చూసామనుకోండి, అంటే చంపడాలు, దోచుకోవడాలు చూస్తే మన ఆలోచనల్లో అదే ఉంటుంది. మనకు తెలియకుండా మన ఆలోచనల విధానం అటువైపు వెళ్ళిపోతుంది. అలాంటి వారితో మాట్లాడినా, అలాంటి వీడియోలు చూసినా, అలాంటి న్యూస్లు చూసినా. సో మన ఆలోచన విధానాన్ని ఆర్డినరీ నుంచి ఎక్స్ట్రాడినరీకి తీసుకెళ్ళాలి అంటే మనం సరైన వారితో సాంగత్యం చేయాలి. సరైన వారితో సజ్జన సాంగత్యం చేయాలి. సరైన వారితో చేసే సాంగత్యమే సజ్జన సాంగత్యం. సత్యం తెలిసిన వాళ్ళతో సాంగత్యం, సరైన దారిలో నడుస్తున్న వారితో సాంగత్యం. PMC ద్వారా మనకు అది పుష్కలంగా దొరుకుతుంది. ఇప్పుడు ఎన్నో ఛానల్ వాళ్ళు చాలా పత్రిజీతో నేను, పత్రిజీతో ప్రయాణం ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. పిరమిడ్ కాల్ సర్వీసెస్ వాళ్ళు గురుదేవో భవ అంటూ, ధ్యాన జగత్ టీం వాళ్ళు పత్రిజీతో నేను అంటూ, గురుస్థానని మన పత్రిజీ డాక్యుమెంటరీ తీస్తున్నారు కదా, సార్ సినిమా తీస్తున్నారు. సో వాళ్ళు కూడా నాకు తెలిసిన పత్రిజీ అని గత 10 రోజులుగా డైరెక్ట్ గా ఆన్లైన్ క్లాస్ కాకుండా ఒక మెడిటేషన్ సెంటర్ లో నాకు తెలిసిన పత్రిజీ అని వేరు వేరు మాస్టర్స్ ద్వారా అక్కడ చక్కటి జ్ఞానాన్ని అందిస్తున్నారు.
ఇంకా పత్రిజీ మెడిటేషన్ ఛానల్ వాళ్ళైతే నా గురువుతో నా సాంగత్యం అని నడుస్తూనే ఉంది. సో మనం ఎవరితో సాంగత్యం చేయాలి? సజ్జనులతో సాంగత్యం చేయాలి. PMCలో బోల్డన్ని మాస్టర్ల అనుభవాలు ఉన్నాయి, అనుభవ జ్ఞానం ఉంది, పత్రి సార్ జ్ఞానం ఉంది, వాళ్ళ మిరాక్యులస్ థింకింగ్. సో మనం ఎలాంటి వాళ్ళతో కలిస్తే మన ఆలోచన విధానం అలా అవుతుంది. ఇందాక నెగిటివ్ వాళ్ళతో కలిస్తే మన ఆలోచనల్లో అన్ని భయాలు వస్తాయి. కానీ మనం ఎప్పుడైతే ఇటువైపు సజ్జన సాంగత్యం, పిరమిడ్ మాస్టర్ల క్లాసులు వింటే మనలో అన్ని మిరాక్యులస్ థింకింగ్ వస్తుంది. మన ఆలోచన విధానం మారుతుంది. సో మన ఆలోచన విధానం వలన మన జీవితంలో ఒక 50% సమస్యలు ఉంటాయి. అది జరుగుతుందేమో, ఇది జరుగుతుందేమో, చెడు జరుగుతుందేమో, వీళ్ళు ఇట్లా అంటారేమో, వాళ్ళు అట్లా అంటారేమో. సగం సమస్యలు, సగం ఛాలెంజెస్ మన ఆలోచన విధానం వల్లే ఉంటాయి. ఎప్పుడైతే మనం సజ్జన సాంగత్యం చేస్తామో, మన ఆలోచన విధానం మారుతుందో, ఎప్పుడు మిరాకిల్స్ థింకింగ్ ఉంటుందో సగం సమస్యలు పోతాయి. మనం ఎలాంటి వారితో కలిస్తే అలాంటి ఆలోచనలు ఉంటాయి. మన ఆలోచనలు చెప్తాయి మనం ఎట్లున్నాము, సరిగ్గా ఉన్నా, పాజిటివ్గా ఉన్నామా, నెగిటివ్గా ఉన్నామా. మన ఆలోచనల్లో నెగిటివ్ ఉంటే మనం నెగిటివ్ సాంగత్యాలు చేస్తున్నాం. మన ఆలోచనల్లో మిరాక్యులస్ థింకింగ్ ఉంటే మనం అక్కడ సరైన వాళ్ళతో, పాజిటివ్ మాస్టర్స్తో, పిరమిడ్ మాస్టర్లతో సాంగత్యం చేస్తున్నాం.
సో మనం చేయాల్సింది ధ్యానం చేయాలి, సజ్జన సాంగత్యం చేయాలి. రోజుకు ఎంత వీలైతే అంత మాస్టర్ల జ్ఞానం వింటూనే ఉండాలి. వారు వీరయ్యేంతలా వినేయాలి. ధ్యానం చేయడం, జ్ఞానం వినడం. సో PMC అనేది మనకు ఆన్లైన్ యూనివర్సిటీ, ఆన్లైన్ కాలేజ్. అది ఆన్లైన్లో ఆత్మ జ్ఞానాన్ని అందిస్తుంది. బ్రహ్మ విద్యను, అల్టిమేట్ విద్యని మనకు అందిస్తుంది. అల్టిమేట్ శాస్త్రాన్ని ఏది తెలుసుకుంటే ఇంకేది అవసరం లేదో అది మనకు అందిస్తుంది. ఏది తెలుసుకుంటే మనం జన్మ జన్మల్ని సులభంగా దాటేస్తామో అది మనకిస్తుంది. ఎన్ని పాఠాలు చదువుకున్నా, ఎన్ని చదువులు చదివినా మన జీవితంలో సరైన జ్ఞానం లేనంత వరకు మనం దుఃఖంలో ఉంటాం, లేక తప్పులు చేస్తూ ఉంటాం. తప్పుల వల్ల చెడు కర్మలు వస్తాయి. చెడు కర్మల వల్ల కష్టాలు, రోగాలు వస్తూ ఉంటాయి. మళ్ళీ దుఃఖాలు వస్తుంటాయి. అకౌంట్ పెరిగిపోతుంటుంది. అందుకే ఫస్ట్ బ్రహ్మ విద్య ముఖ్యం మనకు. మరి సరైన బ్రహ్మ విద్య మనకు సజ్జన సాంగత్యం ద్వారా అందుతుంది. ఇప్పుడు జూములు, PMCలు ఎన్ని ఉన్నాయో, యూట్యూబ్ ఛానల్స్. విశేషంగా సరైన ఆత్మ జ్ఞానాన్ని తెలుసుకుందాం. మనం ఎంత సరైన వారితో కలుస్తూ ఉంటే అంత ఫాస్ట్గా మనలో ఎదుగుదల ఉంటుంది. రోజుకు ఒకరిద్దరు మాస్టర్ల క్లాసులైనా మనం ఖచ్చితంగా వినాల్సిందే.
సో ఇంకొక పత్రి సార్ కాన్సెప్ట్ ఏమంటే, ఆటలో క్రికెట్ ఆటనే ఉంది. ఏ ఆటలో అయినా ఎంపరర్ ఏం చేస్తాడు? మనం ఏం చేస్తే అది చెప్తాడు. 4 6 అవుటో వైడో కొట్టినవి చెప్తారు. ఆటలో జోక్యం చేసుకోడు. ఏ ఇట్లా కొట్టు, ఇలా బాల్ why, ఇవేం చెప్పరు వాళ్ళు. ఏం చేశారో ఉన్నది ఉన్నట్టు సాక్షిగా చెప్తారు. అలాగే ఆస్ట్రల్ మాస్టర్స్ దేవుళ్ళు మనము జన్మలో ఉన్నప్పుడు మనకు గైడ్ చెయ్యరు. మనకు స్వేచ్ఛ ఉంటుంది. ఇలా చేయాలా అలా చేయాలా అని స్వేచ్ఛ ఉంటుంది. మన ఇష్ట ప్రకారం మనం చేయొచ్చు. ఇక్కడ ఎలా అయితే ఒక ఎంపరర్ సాక్షిగా చూస్తూ ఉంటాడో దేవుడు సాక్షిగా చూస్తూ ఉంటాడు. ఇక్కడ నుంచి పైకి వెళ్ళాక అప్పుడు అడుగుతారు. ఎలా అయితే ఆటలో ఆట నుంచి బయటికి వచ్చాక అప్పుడు ఎంపరర్ అంటాడు, ఏంది బాల్ అట్లా వేసావు, ఏంది అట్లా కొట్టావు, ఇలా కొట్టాల్సింది అని. కానీ ఆటలో చెప్పరు, నీ ఇష్టం. అలాగే జన్మలో ఉన్నప్పుడు మనకు స్వేచ్ఛ ఇవ్వబడుతుంది, మనం ఏమైనా చేయొచ్చు. కానీ బయటికి వచ్చాక అప్పుడు అడుగుతారు, పైకి వెళ్ళాక ఎందుకు అలా చేసావు, తెలిసి ఎందుకు అలా చేసావు, అలా చేయకుండా ఉండాల్సింది, అలా మిస్ చేసుకోకుండా ఉండాల్సింది. సార్ పత్రి సార్ చెప్తారు, ఎంతో పుణ్యం ఉంటేనే ధ్యానంలోకి వస్తారు, ఎంతో పాపం ఉంటేనే రోగాలు వస్తాయి. ఒకరు ధ్యానంలోకి వచ్చారంటే నాకు వాళ్ళు చేసుకున్న పుణ్యం కనిపిస్తుంది, ఒకరికి రోగం వచ్చిందంటే వాళ్ళు చేసుకున్న పాపాలు కనిపిస్తాయి అంటాడు సార్. మరి ఎంతో పుణ్యంతో మనం PSSM ultimate ధ్యానానికి వచ్చాం. సో మనం వేరే సొసైటీల దగ్గర వెళ్ళకపోయి ఉండొచ్చు, కానీ వెళ్ళిన మాస్టర్స్ చెప్తారు PSSM ultimate, Anapanasati ultimate. ముందు వాళ్ళు అనుకునే వాళ్ళంట, ఇవే పిరమిడ్ సొసైటీ వాళ్ళు డబ్బా కొట్టుకుంటారు, మేమే గొప్ప మేమే గొప్ప అంటారు అని అనుకున్నాను. కానీ పైనుంచి కింద ఇండియాలో కన్యాకుమారి నుంచి ఋషికేశ్ వరకు అన్ని గురువులు, అన్ని సాధనలు అన్ని చేసిన వాళ్ళు చెప్తారు PSSM ultimate, pyramid master the ultimate, Patri sir ultimate, final.
Anapanasati is the best meditation. ఎంతో పుణ్యం ఉంటే కానీ ధ్యానంలోకి రాము. మరి అందులో అల్టిమేట్ దగ్గరికి మనం వచ్చామంటే ఎంత పుణ్యం కొట్టుకుని ఉంటాము, ఎంత పుణ్యం చేసుకున్నాము. మరి ఈ పుణ్యాన్ని వదులుకోకుండా ధ్యానంతో పాటు నిరంతర జ్ఞానం వింటూ ఉంటే మనం బోల్డంతా అతి త్వరలో సరైన దారిలో ఉంటాం. ఆ మాస్టర్స్ గుణాలు వచ్చేస్తాయి మనలో. వాళ్ళు అలా న్యూట్రల్ గా ఉంటాం, అనవసరంగా మాట్లాడకుండా ఉంటాం, అనవసరంగా ఆలోచించకుండా ఉంటాం, మిరాకులస్ థింకింగ్ తో ఉంటాం, అద్భుతమైన ఆలోచనలతో ఉంటాం, భయరహితంగా ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఎండ్ చేసుకుందాం. సో ఇవాళ మన ఛాలెంజ్, మనం మన కంట్రోల్లో ఉండాలి. మనం ఒక ప్రణాళిక వేసుకోవాలి. ఆ ప్రణాళిక ప్రకారంగా మనం దాన్ని ఫుల్ఫిల్ చేయాలి. ఫ్రీగా టైం టేబుల్ షెడ్యూల్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనం ఆ ప్రణాళిక ప్రకారం ఉంటాం. స్కూల్స్, కాలేజీలు, పిల్లలు, పనులు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా పనులు జరుగుతాయి. అదే ఏ పని లేనప్పుడు, స్కూల్ కాలేజీలు లేవు, అప్పుడు ఫ్రీ టైంలో మనం ఎలా ఉంటాము అనేది మన సెల్ఫ్ డిసిప్లిన్ ని చూపిస్తుంది. మనపై మనకి ఎంత క్రమశిక్షణ ఉంది అన్నది అది మనకు చూపిస్తుంది. సో హాలిడే డేస్ వచ్చినప్పుడు మనము ప్రణాళిక వేసుకోవాలి, ఆ ప్రణాళికను పూర్తి చేయాలి. అప్పుడు మనకు మనపై క్రమశిక్షణ ఉన్నట్టు. మీరేమి ఈరోజు అధిగమించాలనుకుంటున్నారు, ఏమేమి చేయాలనుకుంటున్నారు, అవన్నీ మనం రాసుకోవాలి, చేయాలి. అప్పుడు మనసుని జయిస్తాం. సో మరి మనమంతా ఈరోజు ఒక ప్లాన్ అనుకుందాం, ఆ ప్లాన్ ప్రకారం పూర్తి చేద్దాం. టైం వేస్ట్ చేయకూడదనో, ఈ పనులు చేయాలనో అందరం ఖచ్చితంగా ఈ ఛాలెంజ్ని తీసుకుందాం. ఉదయం నుంచి రాత్రి వరకు, పడుకునే ముందు వరకు ఒక ప్లాన్ వేసుకుందాం, ఆ ప్లాన్ని ఫుల్ఫిల్ చేసుకుందాం. లేదు కొన్ని వేరే కారణాలు వచ్చాయి, ప్లాన్ కొద్దిగా మార్చాల్సి వచ్చింది, ఓకే. కానీ అక్కడ టైం వేస్ట్ చేయకూడదు, మన వల్ల టైం వేస్ట్ అవ్వకూడదు.
Okay friends.